కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూకు, కాకినాడ ఎంపీ అభ్యర్థి ఉదయ శ్రీనివాస్ కు ఓటు వేసి గెలిపించాలని జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ తన అనుచరులతో గ్రామంలోని ప్రతి ఇంటింటికి తిరుగుతూ ఈవీఎం డెమో మిషన్ ద్వారా ఓటు వేసే ప్రక్రియపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూకు సైకిల్ గుర్తుపైన, కాకినాడ ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్కు గాజు గ్లాస్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని శనివారం కిర్లంపూడి మండలం రామచంద్రపురం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కూటమి అభ్యర్థులైన జ్యోతుల నెహ్రూ, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్లను గెలిపించేందుకు ప్రచారం నిర్వహించడం జరుగుతుందన్నారు. జనాలలో కూటమితో విపరీతమైన మార్పు వచ్చిందన్నారు. ప్రతి ఒక్కరూ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నారన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్ర ప్రజలంతా విసిగెత్తిపోయి ఉన్నారన్నారు.
జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, పవన్ కళ్యాణ్ నాయకత్వం, తుమ్మలపల్లి రమేష్ నాయకత్వం, తుమ్మలపల్లి రమేష్ నాయకత్వం, తుమ్మలపల్లి రమేష్ నాయకత్వం, తుమ్మలపల్లి రమేష్.
అందరికీ నమస్కారం అండి. నేను తుమ్మలపల్లి రమేష్ని, జనసేన నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిని, జగ్గంపేట నియోజకవర్గం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మా కూటమి అభ్యర్థి అయిన జ్యోతుల నెహ్రూ గారికి, మా ఎంపీ అభ్యర్థి అయిన ఉదయ్ శ్రీను గారికి ప్రచారం భాగంగా ఈరోజు ఈ గ్రామంలో ఉన్నాం. ప్రచారం మేము అనుకున్న దానికంటా కూడా బాగా జరుగుతుంది. జనాల్లో కూడా విపరీతమైన మార్పు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన, ఆయన చెప్పిన మాటలకు కానీ ఆయన చేసిన మోసాలకు కానీ జనం గ్రహించి ఈరోజు కూటమికి అందరూ కూడా మొగ్గు చూపడం జరుగుతుంది. తప్పకుండా అందరూ ఈరోజు కూటమి అభ్యర్థి అయిన జ్యోతుల నెహ్రూ గారిని, ఉదయ శ్రీనివాస్ గారిని ఎంపీ అభ్యర్థికి భారీ మెజార్టీతో నెగ్గింతాకి అందరూ జనం సిద్ధమై ఉన్నారు. రేపు పదమూడవ తారీఖున పోలింగ్కి అందరూ తరలి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దించి ఈ కూటమికి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటాన్ని అధికారంలోకి తీసుకొస్తారని మేము చెప్పకముందే జనాలు చెప్పే పరిస్థితుల్లో ఈరోజు మా జగ్గంపేట కాన్స్టిట్యున్సీ ఉంది. అలాగే ఎంపీ కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఈరోజు వన్ సైడ్ అయి ఉంది. జనాలు మాటలతో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి మోసాలు గ్రహించి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేతలతో ఎలా చేస్తారో అని ఆ దృష్టితో ఉండి ఈరోజు అందరూ ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. నమస్కారం.